మేడం, రెండు వేల పద్నాలుగు సంవత్సరం మన గవర్నమెంట్ ఫార్వర్డ్ అయినప్పుడు నేను రెండు వేల పదిహేడులోను ఐహెచ్ఎల్ బాత్రూమ్ కింద తొంభై కట్టించిన. అప్పుడు రెండు వేల పద్దెనిమిది వచ్చిన తర్వాత ఎన్నికలు కోడ్ పడిన తర్వాత నాకు ఒక యాభై మాత్రమే బిల్లులు వచ్చినాయి, ఇంకొక నలభై రాలేదు.
ఏమిటివి బాత్రూమ్స్ స్వచ్ఛ భారత్ కింద అవి ఏమైనా ఉన్నాయా ఇప్పుడు?
ఈ బాత్రూమ్స్ నా సొంత వరకు. గత ప్రభుత్వం వచ్చినప్పుడు
ఆర్డబ్ల్యూఎస్
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదేళ్ల పాలనలో మనల్ని దాటి కూడా రానిలేదు, మనం పోకు పోలేదు వాళ్ళ భయానికి.
ఒకసారి పిలిచండి, చూస్తాం. ఆయన ఎంపీడీఓ సార్. సార్ ఇది చూడండి, అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది ఒకసారి నోట్ చేసుకొని మీరు తీసుకో. ఏమన్నా చెప్పండి మీరు.
మేడం, నా కాడ గుంతు.
కూడా ఇట్లనే ప్రాబ్లం ఉంటే ఇట్లా అంటే పైప్ కనెక్షన్లు కానీ ఇట్లా అధికారులు కొంచెం ఒకరికొకరు కరెంటు ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడము ఇట్లా కొంచెం ఉండే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ లేకపోతే మనం మొన్ననే మీటింగ్ పెట్టినాం. ఆల్రెడీ మీటింగ్ లో చెప్పినాం, అన్ని విలేజెస్ గురించి చెప్పినాము, మీ విలేజ్ గురించి కూడా చెప్పినాం. ఆడ నీళ్లు వదులుతున్నారు ఇప్పుడు వారంకి ఒకసారి, మీ ఊరికి కూడా అట్లా వచ్చేటట్లు చేస్తాము.
మేము కానీ వార్డు నెంబర్లుగా ఒక
మంచిది మంచిది, అది ఇచ్చే మీ ఇంటికి కాదు అడుగుతుండేది, మీరు ఊరికి అడుగుతున్నారు కాబట్టి చేస్తాను నేను, చేస్తా.
ఆ సార్ మేడం ఇందాక సర్పంచ్ ఇప్పుడు ఏమంటే అన్ని ఉన్నాయి మేడం మనకు కూడా. ఇప్పుడు ఏమంటే మన లెటర్ అయితే వాళ్ళు ఏమంటే టీటీడీ వాళ్ళు ఇస్తామన్నారు
సరే కేదార్, ఇది మన లెటర్ ఇది
మేడం.
టెంపుల్ కి టీటీడీ వాళ్ళు టీటీడీ వాళ్ళు టెంపుల్ కి మనం లెటర్ ఇస్తే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు ఇస్తారు మొత్తం ఇచ్చేస్తారు.
టెంపుల్ మేడం అన్ని ఆ, మేడం చేస్తామని అన్నారు. ఆ, మేడం అందుకనే ఈ
ఇది మనది, ఇది మనతో పెట్టుకో, మనం లెటర్.
కాక మేడం.
మీ ఫోన్ నంబర్ రాయండి దాంట్లో.